ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీసీ బిడ్డ కాకున్నా కూడా ఇది ప్రతి ఒక్క బీసీ నాయకుడు ఆలోచన చేయాలి, మా సోదరి మనలు ఆలోచన చేయాలి. బీసీ బిడ్డ కాదు, ఒక రెడ్డి బిడ్డ అయ్యుండి కూడా బీసీల కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాల్లో ఇస్తామన్నటువంటి మహానాయకుడికి మనమందరం కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇదొక విప్లవాత్మకమైనటువంటి చర్య. ఇది మనం ఆలోచన చేయాలి. వచ్చినామా, మీటింగ్ విన్నామా, చప్పట్లు కొట్టినామా, పోయినామా కాదు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది, మన పట్ల ఎవరు ఆలోచన చేస్తా ఉన్నారు, మన పట్ల, మన బీదరికం పట్ల ఎవరు మా బీదరికం పోగొట్టడానికి ఆలోచన చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరితో కోరుతా ఉన్నా, ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చి రాజకీయాలలో, ఉద్యోగ విద్యల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మనమందరం బీసీల తరఫున గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. ఇది చిన్న విషయం కాదు, మామూలు విషయం కాదు, ఇది ఒక సంకల్పంతో చేయాల్సిన విషయం. అదే మాదిరిగా ఇంకో మాట చెప్తా ఉన్నా, మన దగ్గర ఆనాడు వరేస్తే ఉరి అన్నారు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో. తమ ఫామ్ హౌస్ లో వరి పండించి అత్యధిక ధర అమ్మినారు. ఆ వరేసిన ఉరిని వరి ఉరి కాదు, వరి రైతు సోదరికి ఒక అక్షయ పాత్రలాగా మీరు వరి పండించండి, మీకు కట్టుబాటు ధర ఇస్తా అని చెప్పేసి మనం పండించిన వరి సన్న బియ్యాన్ని ఏర్పాటు చేసి మనకందరికీ రెండు వేల మూడు వందల యాభై రూపాయలు గిట్టుబాటు ధర ఇచ్చి మళ్ళా ఇంకా ప్రోత్సాహకంగా క్వింటాలు సన్న బియ్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్న మాట నిజం చేసి మనందరి ద్వారా వరి పండించి ఆ వరి ధాన్యాన్ని కూడా ఇతర రాష్ట్రాలకు పంచి పంపించకుండా, మా సోదరి మనులు వినాలే, ఇతర రాష్ట్రాలకు ఆ వరి ధాన్యాన్ని పంపించకుండా మన రాష్ట్రంలో దసరాకో దీపావళికో ఇంట్లో సోనా మసూరి తింటాం, బక్రీద్కో రంజాన్కో సోనా మసూరి బియ్యం తింటాం, క్రిస్మస్కో సోనా మసూరి బియ్యం తింటాం. అట్టా కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ప్రతిరోజు సోనా మసూరి బియ్యం తినాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున మనందరి కోపం దుకాణాలలో మనం పండించిన వడ్ల ద్వారా మీ అందరికి కూడా సన్న బియ్యాన్ని వేసినటువంటి ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి మాట మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. ఇలా సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో, ఇరవై సంఖ్యల్లో సంక్షేమ పథకమే ధ్యేయంగా బీద బడుగు బలహీన వర్గాలే కోణంగా మీ అందరి ఆకలి తీసేటువంటి ఆలోచన చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తన చుట్టూన్న నలుగురి గురించి ఆలోచన చేయదు. లబ్ధిదారుడు లైన్లో నిలబడితే ఆఖరోనికి కూడా మన ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరాలని ఆలోచన చేస్తుంది. కాబట్టి మిత్రులారా, సోదరులారా, మా అక్క చెల్లెళ్ళారా, ఇంత నిర్ణయాత్మకమైనటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు. ఇంకా ఆశీర్వదించాల్సి, మమ్మల్ని బలపరచాల్సిన అవసరం ఎంతైందని ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనందరి పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల పేదల పక్షాన మరి ఈ నిర్ణయాత్మకమైనటువంటి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ గా ఇచ్చినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.